సంతి దేవాః
అభ్యసంభూత పృథివ్యే
విశ్వకర్మణస్తవ వర్తతాది
అస్య సుందర్ నగర్ మోడల్ కాలనీలోకి గరుత్మంతుడిపై వాహన సేవలో స్వామి మనల్ని అనుగ్రహించడం కోసం బయలుదేరిన స్వామిని అపార్ట్మెంట్లలో ఉండేవారు, మీ ఇళ్లలో ఉండేవారు, వీధులలో ఉండేవారు ఒక్కసారిగా కనులారా సేవించి ధరించండి. మన కోసమని, మనను అనుగ్రహించడం కోసమని, మనను రక్షించడం కోసమని స్వామియే తనకు తాను ఆలయం నుంచి బయటికి వచ్చి గరుత్మంతుని వాహనం ఎక్కి మన కోసమని బయలుదేరి వచ్చిన స్వామిని సేవించండి, ధరించండి. గోవింద అంటే ఒకసారి గోవింద నామాన్ని పలకండి. గోవింద అంటే చాలు, మన యొక్క పాపాలన్నీ తొలగిస్తాడు స్వామి. సమస్త జననీం వందే చైతన్య స్తన్యదాయినీం శ్రేయసీం శ్రీనివాసస్య కరుణాం ఇవరూపిణీం అన్నట్టుగా అమ్మవారు హస్తాభ్యాం అభయప్రదామంటూ రెండు చేతులతో అభయమిస్తున్న అమ్మవారిని తీసుకొని శ్రీనివాసుడు కలియుగములో ఉండే తిరుమల కొండపైన 7 కొండలపైన ఉండే స్వామి అమ్మవారిని తీసుకొని మన సుందర్ నగర్ మోడల్ కాలనీలోకి ప్రవేశించిన స్వామిని ఒకసారిగా కనులారా సేవించండి. మన కోసమని బయలుదేరిన స్వామి మనల్ని అనుగ్రహించడం కోసమని మన కోసమని ఈ వీధులలో విహరిస్తూ ఉన్నాడు స్వామి. ఆ స్వామిని ఒక్కసారిగా కనులారా సేవించండి. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. లక్ష్మీ సవిభ్రమాలోక శుభ్రో విభ్రమ చక్షుషే చక్షుషే సర్వలోకానాం వెంకటేశాయ మంగళం. గోవింద గోవింద.
షన్నో మిత్రః శం వరుణః షన్న ఇంద్రో బృహస్పతిః
నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే
నమస్తే వాయో.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి.
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి.
ఋతం వదిష్యామి.
సత్యం వదిష్యామి.
తద్వక్తారమవతు అవతు వక్తారం. శాంతి
శాంతి శాంతి. ఓం శీక్షాం వ్యాఖ్యాస్యామః.
వర్ణస్వరః
మాత్రాబలం
సంధానం
ఇత్యుక్త శీక్షా ధ్యాయః.
విజయలక్ష్మి అమ్మవారి 31వ బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుడి యొక్క బ్రహ్మోత్సవం. ఈ బ్రహ్మోత్సవంలో స్వామి ఒక్కొక్క రోజు ఒక్కొక్క వాహనంపై ఊరేగిస్తూ మనల్ని అనుగ్రహిస్తూ వచ్చారు స్వామి. ఈనాడు సుందర్ నగర్ మోడలీ కాలనీలోకి గరుత్మంతుని పిలిపించి గరుత్మంతుని వాహనంపై స్వామి కూర్చొని స్వామి ప్రక్కనే అమ్మవాళ్ళను వేంచేపు చేసుకొని మనను రక్షించడం కోసం, మనను అనుగ్రహించడం కోసం స్వామియే మన కోసం మన కాలనీలోకి ప్రవేశించిన పెరుమాలను ఒకసారిగా పాదాలను చూడండి, కనులారా సేవించండి, తిరుముఖ మండలాన్ని సేవించండి. స్వామి ఏ ఏ ఆభరణాలు వేస్తున్నాడో ఒకసారిగా కనులు తెరిచి చూడండి. అటువంటి స్వామిని మనం మనసారా ధ్యానిస్తే చాలు, మనం చేసుకున్న పాపాలన్నీ తొలగిపోతాయి, మనకు పునర్జన్మ లేకుండా.